Hello everyone, welcome to our channel random finds by Mammulu. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను లాస్ట్ వీకెండ్ మా టీంతో కలిసి గండికోటకి వెళ్ళాను అనమాట. సో అది ఎలా ఉంది అండ్ వెళ్ళొచ్చా, అసలు విజిట్ చేయొచ్చా, చూడడానికి బాగానే ఉందా, అవన్నీ చెప్తాను. ఎట్లా ఉంది, నా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది. యాక్చువల్లీ మేము టీంతో కలిసి వరంగల్ ప్లాన్ చేసాం. బట్ వరంగల్ వద్దు, ఇక్కడ గండికోట బాగుంటుంది వెళ్ళండి అని వేరే టీం వాళ్ళు సజెస్ట్ చేస్తే సరే కదా వెళ్దాం, నెక్స్ట్ వీకెండ్ ఎప్పుడన్నా వరంగల్ వెళ్దాంలే అన్నట్లు. సో అలా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము. వెళ్ళే దారిలోనే జోగులాంబ టెంపుల్ ఒకటి ఫేమస్ టెంపుల్ ఉంటుంది అని చెప్పారని అక్కడికి వెళ్ళామన్నమాట. అదైతే చాలా బాగుంది. ఆ ఆర్కిటెక్చర్, ఆ టెంపుల్ అదంతా చాలా నచ్చింది నాకు. సో అలా అది ఒక శక్తిపీఠం అంట. సో అమ్మవారి పన్ను అండ్ హెయిర్ ఆ ప్లేస్లో పడిపోయింది. సో దానికి ఫేమస్, అక్కడ టెంపుల్ కట్టారు అని అంటారంట. దానికి ఒక స్టోరీ కూడా ఉంది అక్కడ చెప్పారు. సో ఆ టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం మేము. అక్కడ తుంగభద్ర రివర్ ఇది చాలా బ్యూటిఫుల్ ఉంది. సో అందులో మేము ఫస్ట్ కాలు కడుక్కొని దండం పెట్టుకొని టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం. యాక్చువల్లీ వన్ ఓ క్లాక్కి టెంపుల్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పారని చెప్పి మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఇక్కడ కాలు కడుక్కొని వెళ్ళిపోయామన్నమాట. సో టెంపుల్ అయితే ఇలా ఉంది. మేము వెళ్ళేసరికి వన్ అవుతుంది కదా, చాలామంది ఉన్నారు, అప్పుడే క్లోజింగ్ కాబట్టి. సో ఒక టెన్ మినిట్స్ పట్టినట్టుంది మాకు దర్శనంకి. టెంపుల్ అయితే చాలా బాగుంది. మీరు కంపల్సరీ ఒకవేళ అటు వెళ్ళేటట్టు అయితే కంపల్సరీ ఆ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఆ ఆర్కిటెక్చర్ అండ్ అవన్నీ పూర్వకాలంలో ఎట్లా ఉండేదో దాన్ని అలానే ఉంచేసారనమాట, ఏది పడగొట్టకుండా. సో అవన్నీ చూడడానికి చాలా బాగా అనిపించింది మాకు. అండ్ ఈ టెంపుల్లో ఏంటి అంటే ప్రతి ఒక్క దాంట్లోనూ ఒక శివలింగం ఉంది. దానికి పర్టికులర్గా అన్నిటికీ పూజలు అయితే చేయట్లేదు, కానీ ప్రతి దగ్గర చిన్న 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 చిన్నవి చాలా శివలింగాలు ఉన్నాయి ప్రతి టెంపుల్లోనూ. లోపలికి వెళ్ళాలంటే కొంచెం నాకు భయమేసింది, ఎవ్వరూ లేరు. అండ్ అవి కూడా కొంచెం పడిపోతున్నాయి కదా, ఎప్పటివో కట్టడాలు కాబట్టి దాన్ని కొంచెం మళ్ళీ కన్స్ట్రక్ట్ చేస్తున్నట్టున్నారు. సో అవన్నీ కొంచెం అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. అలా నేను కొంచెం కవర్ చేయడానికి ట్రై చేశాను, చాలానే వీడియోలు తీశాను. సో వీడియో లాస్ట్ వరకు కంటిన్యూ చేయండి, సో that మీకు కూడా తెలుస్తుంది టెంపుల్ ఎలా ఉంది, వెళ్ళొచ్చా, ఒకసారి విజిట్ చేయవచ్చా లేదా అని చెప్పి. సో చూసేద్దామా?
సో అలా దర్శనం అయిపోయిన వెంటనే గండికోటకి స్టార్ట్ అయ్యాము. మా కొలీగ్ ఒక అతను ఎలా అయినా సన్సెట్ చూడాలి, మనం వెళ్తుంది దానికోసం అన్నట్లు చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ పోయాడనమాట. బట్ మేము ఇంకా కొన్ని ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటున్నాం అనగానే సన్సెట్ వచ్చేసింది. తను అయ్యో ఏంటి సరేలే ఇది కంప్లీట్ అయ్యేలోపైనా మనం అక్కడికి రీచ్ అవ్వాలి అని చెప్పి ఎలా అయినా సరే రీచ్ అవ్వాలి, అస్సలు మిస్ అవ్వద్దు అని చెప్పి ఫాస్ట్గా తీసుకెళ్ళి ఫైనల్లీ మేము అక్కడికైతే రీచ్ అయ్యాము. రీచ్ అయిన తర్వాత మా ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా అస్సలు లేదు. మేము ఎంతో ఎక్స్పెక్ట్ చేసాము. సో చూడండి మొత్తం వ్యూ అయితే ఇలా ఉంది మేము అక్కడికి రీచ్ అయిన తర్వాత. అది సన్సెట్ వచ్చింది, బట్ అక్కడి నుంచి మాకు ఏం కనపడట్లేదు. వ్యూ పాయింట్స్ రెండు ఉన్నాయి, ఏ వ్యూ పాయింట్కి వెళ్ళాలో అర్థం కాలేదు.
మరి యాడ్రా అది? ఏ, అది బాగుంది శరత్.
హడావిడి చేసుకుంటూ ఏదో ఒక వ్యూ పాయింట్ పోదాం కదా అని చెప్పి వెళ్ళాము. బట్ అంతేం అనిపించలేదు. అండ్ ఇదొక వ్యూ పాయింట్ ఉంది, ఇంకొక సైడ్ వాటర్ ఉండే దగ్గర ఇంకొక వ్యూ పాయింట్ ఉందన్నమాట. సో అక్కడ ఈ ఫస్ట్ ఇక్కడ చూసి మొత్తం వీడియో కవర్ చేసుకుంటూ వాటర్ ఉంది కదా ఇక్కడంతా, సో ఇదొక వ్యూ పాయింట్, అక్కడికి వెళ్ళి కూడా మనం చూడొచ్చు. సో ఫస్ట్ మేము ఇక్కడ చూసి అక్కడికి వెళ్దాంలే అని చెప్పి ఇక్కడ మొత్తం చూసి వీడియో కవర్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళామన్నమాట. సో అక్కడికి మనం నార్మల్గా గూగుల్లో పిక్స్ చూస్తాం కదా, చూసుకొని వెళ్తాం కదా, బట్ ఇక్కడ చూసుకుంటే ఆ ఇమేజెస్కి ఈ ఇమేజెస్కి అంత ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అవ్వలేదు అనిపించింది మాకు. సో అలా అయిపోయింది day one. And next day morning చూద్దాంలే అట్లీస్ట్ సన్ రైజ్ అయినా అని చెప్పి ఫస్ట్ డే కంప్లీట్ చేసి డిన్నర్ చేసి రెస్ట్ తీసుకున్నాం. సో మా డే వన్ అయితే ఇలా కంప్లీట్ అయింది. డే టూ సన్ రైజ్కి ఎలా అయినా రీచ్ అవ్వాలి, ఎలా అయినా చూడాలి అని అనుకుంటూ డిన్నర్ చేసేసి ఆ రోజుకైతే కంప్లీట్ చేసేసాం. So that's all about today video. Thanks for watching. Day two next వీడియోలో పోస్ట్ చేస్తా. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching. Bye.